నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఒక వ్యక్తి గొప్పవాడా తక్కువ స్థాయి వాడా అనేది అతను చేసే పని వల్ల నిర్ణయం అవుతుందా, అతని జ్ఞాన సంపద వల్ల నిర్ణయం అవుతుందా? ఇది చెప్పడం అసాధ్యం. ఎందుకంటే ఎవరెవరి పనులలో ఎవరెవరి స్థాయిలలో వారు గొప్పవారు. మరి నిజంగా వ్యక్తి గొప్పతనాన్ని నిర్ణయించేది ఏమిటి తెలుసుకుందాం రండి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
ఒక మహాపండితుడు, మహాజ్ఞాని గోదావరి నది దాటవలసి వచ్చింది. ఆ నది ఒడ్డున ఒక చిన్న పడవతో ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. నది దాటాలి అంటే పెద్ద పడవలు లేవు, ఆ చిన్న పడవే శరణ్యం. అతని వద్దకు పండితుడు వెళ్ళి, బాబు అవతలి ఒడ్డుకు వెళ్ళాలి, నది ఉధృతంగా ప్రవహిస్తుంది, పడవ కడతావా అని అడిగాడు. సరే బాబు రండి, నా పని ఇదే కదా, అవతలి ఒడ్డుకు మిమ్మల్ని క్షేమంగా తీసుకెళ్లడం నా బాధ్యత అని ఆ పడవవాడు పండితుణ్ణి ఆహ్వానించి పడవలో కూర్చోబెట్టుకొని పడవను అవతలి ఒడ్డుకు పోనిస్తున్నాడు. పడవలో కూర్చున్న తర్వాత ధిలాసంగా పండితుడు, బాబు నీకు చదువు వచ్చునా అన్నాడు. రాదు బాబు, చదువు నేర్చుకునే తీరికెక్కడిది, పుట్టిన కాడి నుంచి మా అయ్యతో ఈ పడవ నడిపించుకోవడమే నేర్చుకుంటున్నాను, ఇదే మా బతుకు తెరువు అన్నాడు. సరేలే, మరి నీకు వ్యాకరణం వచ్చునా? చదువే రాదు బాబు, ఇంకా వ్యాకరణం ఎక్కడి నుంచి? అయ్యో సరే, మరి నీకు లోక జ్ఞానం ఉందా? లోకంలో జరిగే సంఘటనలు, విషయాలు, మహా వ్యక్తుల యొక్క బోధనల గురించి తెలుసా అన్నాడు. అయ్యా బాబు, అలాంటి విషయాలు తెలుసుకునే అవసరం కానీ అలాంటి విషయం తెలుసుకునే తీరిక కానీ నాకు లేదండి, నాకు తెలియదు అన్నాడు. అప్పుడు పండితుడు, ఎంత వెర్రివాడవయ్యా, లోక జ్ఞానం తెలియదు, చదువు రాదు, వ్యాకరణం రాదు, ఎలాగయ్యా నువ్వు, ఏం మనిషివయ్యా అంటూ కొంచెం హేళనగా పండితుడు ఆ పడవవాడిని గురించి మాట్లాడాడు. పడవవాడు ఏమాత్రం ఆ మాటను లెక్కలోకి తీసుకోలేదు. అతను తన పనేదో తను చేసుకుంటూ పడవ దాటిస్తున్నాడు. ఇంతలో విపరీతమైన గాలి దుమారం, ఆకాశం ఉన్నట్టుండి ఒక్కసారిగా మేఘావృతమైపోయింది. వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ గాలికి పడవ అటు ఇటు విపరీతంగా ఊగుతుంది. గోదావరి నది ఉధృతంగా ప్రవహించడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ పడవవాడు ఎంతో కామ్గా, కూల్గా, ప్రశాంతంగా తన పనేదో చేసుకుంటూ పడవ నడిపిస్తున్నాడు. అందులో కూర్చున్న పండితుడికి మాత్రం విపరీతంగా భయం వేసింది. ఒరేయ్, పడవ ఊగుతుందిరా, నీకు భయం అనిపించట్లేదా? అంత ప్రశాంతంగా పడవ నడిపిస్తున్నావా అని అడిగాడు. ఎందుకండి భయం, నాకు ఈతచ్చుగా, నేను ఒకవేళ పడవ మునిగిపోయినా ఈదుకుంటూ బయట పడవగలను అన్నాడు ప్రశాంతంగా పడవవాడు. ఒరేయ్, నాకు ఈత రాదురా బాబు, నాకు భయం వేస్తుందిరా, నన్ను ఎలాగైనా ఈ గోదావరి నది దాటించరా అంటూ బతిమాలాడు.
అయ్యా, మీరు ఇంత పండితులు, చదువు వచ్చు, వ్యాకరణం వచ్చు, లోక జ్ఞానం తెలుసు, కనీసం ఈత నేర్చుకోపోయారా అని అప్పుడు పడవవాడు నవ్వాడు. నేను నిన్ను ప్రశ్నలు అడిగి చులకన చేశానని ఇప్పుడు నన్ను ఈత రాదని చులకన చేస్తున్నావా? ఒరే బాబు, నన్ను కాపాడరా, నాకు ఈత రాదురా, ఎలాగైనా నన్ను రక్షించరా అని పండితుడు వేడుకున్నాడు. ఇంతలో గోదావరి నది ఉధృతంగా ప్రవాహాన్ని పెంచుకుంటూ పోతుంది. గాలి దుమారం పెరిగింది, వర్షం మొదలైంది. పడవ కొద్దిసేపటికి మునిగిపోయింది. పడవవాడు నదిలో దూకాడు. పండితుడు కూడా నదిలో దూకి మునిగిపోయి అరుస్తున్నాడు, కాపాడండి కాపాడండి. ఇంతలో పడవవాడు ఈదుకుంటూ ఆ పండితుని మెడ పట్టుకొని చేతి చంకలో అతని తలను ఇరికించుకొని ఒంటి చేత్తో ఈదుకుంటూ గోదావరి నది బయటకు వచ్చి పండితుణ్ణి కాపాడాడు, తనను తాను రక్షించుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, జ్ఞానం గొప్పదా, వ్యక్తిత్వం గొప్పదా? దీనికి సమాధానం మీకు తెలిసే ఉంటుంది. దీనికి సమాధానం మీకు కథ విన్నాక వెంటనే అర్థమైపోయి ఉంటుంది. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి కథలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. శుభం భూయాత్.
తిరగాదు షోకి స్వాగతం.